ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీలోని లివర్ అనారోగ్య బాధిత యువకుడు ప్రవీణ్ చికిత్సకి నీడ సంస్థ ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీకి చెందిన ఇరవై మూడు సంవత్సరాల యువకుడు ప్రవీణ్ గత ఆరు నెలలుగా పచ్చకామెర్ల వ్యాధితో బాధపడుతున్నారు. వ్యాధి తీవ్రం కావడంతో హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లడానికి డబ్బులు లేని దుస్థితిలో ఉన్నారు. విషయం తెలుసుకున్న నీడ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు పల్లెల రమేష్ గౌడ్ నీడ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూపు నుండి హైదరాబాద్ వెళ్లి చికిత్స తీసుకోవడానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రమేష్ గౌడ్ మాట్లాడుతూ పీకే రామయ్య కాలనీలో ఉంటున్న యువకుడు ప్రవీణ్ పచ్చకామెర్లు బాగా పెరిగాయని, దీంతో కళ్ళు పచ్చగా మారాయని, అనారోగ్యంతో ఎలాంటి ఆహారం తీసుకోవడం లేదని తెలిపారు. కరీంనగర్లోని ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నప్పటికీ జబ్బు తగ్గడం లేదని, మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు వెళ్లాలని, గాంధీ ఆసుపత్రిలో ఉచితంగా చికిత్స అందిస్తున్న దారి ఖర్చులకు అక్కడ తిండికి డబ్బులు లేవని తెలిపారు. దీంతో నీడా సంస్థ తరపున ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగిందని తెలిపారు. అలాగే స్పందించిన స్థానికులు సంజీత్, గణేష్, ఆష్రఫ్ అలీ, సాగర్, జలీల్ పాషాలు కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు అందించారని, మొత్తం బాధితునికి ఏడు వేల ఐదు వందల రూపాయలు సాయం అందించడం జరిగిందని తెలిపారు.
ఇరవై మూడేళ్ల యువకుడు తను లివర్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాడు. తనకు బిలిరుబిన్ అంటే పసకలు ఇరవై పర్సెంటేజ్ వచ్చింది. మామూలుగా రెండు మూడు ఉండేది. ఇరవై పర్సెంటేజ్ రావడంతో తన కళ్ళు మొత్తం పసకలు అయిపోయి ప్రతిమలో ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ అందుతున్నా కూడా తనకి ఇతర ఖర్చులకు మందులకు డబ్బులు బయట అవుతున్నాయి. వాళ్ళ నాన్న కూలి పని చేసుకుని బతుకుతాడు. సో వీళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పుడు ఫర్దర్గా హైదరాబాద్కు మంచి హాస్పిటల్కు ట్రీట్మెంట్, గవర్నమెంట్ హాస్పిటల్కు హైదరాబాద్కు వెళ్దామన్నా కూడా వాళ్లకు ఛార్జీలకు డబ్బులు లేని పరిస్థితిలో ఇక్కడ స్థానికుడు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తూ వీళ్ళందరికీ సేవలు అందిస్తున్నటువంటి ఎండి జలీల్ పాషా, నీడా మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులు తను. సో ఈ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఈరోజు మన డి ప్రవీణ్కి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం గాంధీ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చెందడానికి మనం ఇవ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం నీడా అధ్యక్షులు పల్లెల రమేష్ గౌడ్, స్థానికులు పాల్గొన్నారు.